అందరికీ నమస్కారం. మన వద్దకైతే ఒక సమాచారం వచ్చింది. బాపులపాడు గ్రామ పంచాయతీ కార్మికులపై ఒక కుట్ర జరుగుతుంది అన్నటువంటి సమాచారం అయితే మనకు అందుతుంది. బాపులపాడు గ్రామ పంచాయతీ కార్మికులతో ఖాళీ స్టాంప్ పేపర్లపై ఒక సంతకం పెట్టించుకొని రానున్న కాలంలో వాళ్ళని బెదిరింపులకు గురి చేయాలని ఒక అధికారి ప్రయత్నం చేస్తున్నట్లు కూడా ఒక సమాచారం అందుతుంది మనకి. ఇటీవల కాలంలోనే బాపులపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఒక అధికారిపై ఉన్నతాధికారులు చివాట్లు పెట్టినట్లు కూడా మనకు ఒక సమాచారం అందుతుంది. కార్మికుల ద్వారా ఒక ఫిర్యాదు అయితే వెళ్ళటం జరిగింది. ఆ ఫిర్యాదు వలన ఉన్నతాధికారులు ఆ అధికారికి చివాట్లు పెట్టినట్లు కూడా మనకు ఒక సమాచారం అందుతుంది. దాని కారణంగానే ఒక ఖాళీ స్టాంప్ పేపర్లపై పారిశుద్ధ్య కార్మికులతో సంతకాలు పెట్టించుకొని వాళ్ళని ఆ అధికారి వాళ్ళ గ్రిప్పులో పెట్టుకొని ఇక రానున్న రోజుల్లో వీళ్ళు గనక ఏదన్నా ఫిర్యాదు చేసిన ఎడల వీళ్ళని తీసేయడానికి కానీ లేదంటే వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవడానికి కూడా ఆ ఖాళీ స్టాంప్ పేపర్లో పూర్తి చేసుకోవడానికి ఈ రకంగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడం కోసం ఖాళీ స్టాంప్ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకుంటున్నారని కూడా మనకి సమాచారం అందుతుంది. మరి ఇంత దారుణానికి ఎలా ఎలా చేయాలని చూస్తున్నారు కార్మికుల్ని? కార్మికుల జీవితాలు మీ చేతిలో పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటే కూడా నెటిజన్ల నుంచి తీవ్ర విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. అంటే పారిశుద్ధ్య కార్మికులతో ఖాళీ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకొని దాంట్లో వారికి నచ్చింది తర్వాత వీళ్ళు ఏదన్నా ఫిర్యాదు చేసినా లేదంటే ఇంకోటి ఇంకోటి చేసినా కార్మికులు ఆ వాళ్ళకి నచ్చింది ఆ ఖాళీ ఆ ఖాళీ దాంట్లో రాసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకోవడం కోసం ఇలా చేస్తున్నాను చేస్తున్నారని కూడా మనకి సమాచారం అందుతుంది. దీని నుంచి బాపులపాడు గ్రామ పంచాయతీ అధికారి చేస్తున్నటువంటి తీరు పట్ల తీవ్ర విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఇది కార్యరూపం కార్యరూపం ఇంకా దాల్చలేదు, కేవలము ఇలా చేయడానికి ప్రయత్నం జరుగుతుందని మాత్రమే సమాచారం అందుతుంది. దీన్ని ఇంతటితో ఆగకపోతే కార్మికులు తీవ్ర స్థాయిలో ధర్నాలకు దిగేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుందని మనకు సమాచారం అందుతుంది. మరి ఈ అధికారి ఇంతటితో అయినా ఆగుతారా లేదా పారిశుద్ధ్య కార్మికుల పైన కక్షపూరితమైన విధానం చేయాలని సంతకాలు చేసే పని మీదే ఉంటారా అనేది వేచి చూడాలి.